టూ సినిమా పుణ్యమాని హైదరాబాద్లో ఒకరు మృతి, సినిమా టీంపై కేసు నమోదు. సంధ్యా థియేటర్ ఘటనపై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ టీంపై కేసు నమోదైంది. Section one nought five one one eight B N S act ప్రకారం పోలీసులు కేసు నమోదు చేసి పుష్ప టూ సినిమా ప్రీమియర్ షో సందర్భంగా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వస్తున్న సందర్భంలో భద్రతా విషయంలో నిర్లక్ష్యం వహించిన సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. అల్లు అర్జున్ వస్తున్న సమాచారాన్ని పోలీసులకు సరైన సమయంలో చెప్పకుండా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన అల్లు అర్జున్ టీంపై కూడా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. బాధ్యులపై కఠిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పారు. ఈ విధంగా ఆర్టీసీ క్రాస్లోని సంధ్యా థియేటర్లో ఏర్పాటు చేసిన దీనికి అధిక సంఖ్యలో అభిమానులు హాజరవ్వడం, అభిమానులతో పాటు సినిమాలో నటించిన కీలక నటులు థియేటర్కు వస్తారనే సమాచారం కూడా మాకు లేదైతే లేదు. కనీసం థియేటర్ యాజమాన్యం కూడా మాకు సమాచారం ఇవ్వలేదు. సమాచారం ఇవ్వకపోగా యాజమాన్యం కూడా ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు. పబ్లిక్ను అదుపు చేసేందుకు థియేటర్ ఎంట్రీ, ఎగ్జిట్లో కూడా ఎలాంటి ప్రవేశాలు, సెక్యూరిటీలు కూడా ఏర్పాటు చేయలేదు. ఈ నేపథ్యంలో పెను ప్రమాదం అయితే జరిగింది. రేవతి కుమారుడు పదమూడేళ్ళ శ్రీ శ్రీతేజకు సిపిఆర్ చేసి దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రికి తరలించాము. అప్పటికే రేవతి మృతి చెందినట్లయితే ఆసుపత్రి వైద్యులు తెలిపారు. శ్రీతేజను మరో ఆసుపత్రికి తరలించారని అక్కడ వైద్యులు అయితే సూచించారు. ఈ ఘటనపై బాధితురాలు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని చెప్తున్నారు. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే మొదటి రోజే పుష్ప సినిమా పుణ్యమాని హైదరాబాద్లో ఒకరు చనిపోవడంతో ఈ టీం మీద అయితే అల్లు అర్జున్ టీం మీద అయితే మనకి కేసు అయితే నమోదు చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.